డౌన్ చేయండి.
సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు ప్రారంభోత్సవం చేయడము, భూమి పూజ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పౌర సమస్యల పరిష్కారం కోసము అధికారులను కూడా తీసుకొని తిరుగుతూ ఉన్నాము.
సైలెంట్.
ఇటీవలనే పూర్తి చేసుకున్నటువంటి మరి హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కమిటీ సమావేశంలో కూడా అనేక రకాల సమస్యలు చర్చించి మరి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హైదరాబాద్ నగరంలో విద్య విషయంలో, వైద్యం విషయంలో, పౌర సరఫరాల విషయంలో పేద ప్రజలందరికీ కూడా ప్రతి నెల 5 కేజీలు ఇచ్చే బియ్యం విషయంలో కూడా రివ్యూ చేసి పకడ్బందీగా వాటిని నిర్వహించాలని, పకడ్బందీగా పేదలకు నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి అన్ని రకాల ప్రభుత్వ ఫలాలు అందాలనే విధంగా చర్చించడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మరి ఈరోజు ఉదయం నుంచి కూడా మరి ఈరోజు మధ్యాహ్నం వరకు వరుసగా అనేక కార్యక్రమాలను ప్రారంభించేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. హైదరాబాద్ నగరము చాలా పెద్ద నగరము. మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము చాలా అభివృద్ధి చేశాము. హైదరాబాద్ నగరం అంతా కూడా అంతర్జాతీయ స్థాయి నగరం అంటారు. మీరే చూస్తున్నారు ఏ రకంగా బస్తీలలో మరి సమస్యలు ఉన్నాయో. ఎంతసేపు హైటెక్ సిటీ చూపించి, ఎంతసేపు మరి ఎకనామిక్ సిటీ చూపించి, ఎంతసేపు కొండాపూర్ చూపించి హైదరాబాద్ నగరం బాగా అభివృద్ధి జరిగిందంటారు. కానీ మెయిన్ రోడ్ల మీద కాదు, రోడ్లు దిగితే బస్తీలలో ఈరోజు వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య, వీధి లైట్ల సమస్య, పార్కులు లేకపోవడము, కనీసం చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ లేకపోవడము, కావలసిన కమ్యూనిటీ హాల్స్ లేకపోవడము, అంగన్వాడీలకు కానీ కనీస సౌకర్యాలు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు.